భారతీయ జనతా పార్టీ రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచార కార్యక్రమము ఈ నెల 20 తేదీ నుంచి ప్రారంభిస్తాం. దేశంలో ఈరోజు బీజేపీ అనుకూల వాతావరణము రోజు రోజుకు పెరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత 9.5 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, తీసుకున్నటువంటి అనేక విధానపరమైనటువంటి అంశాలు, చేపట్టినటువంటి అనేక సంక్షేమ పథకాలు ఈరోజు దేశంలో మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ప్రపంచంలో నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాల కారణంగా అన్ని రంగాలలో మరి ఈరోజు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాము. సంక్షేమ రంగంలో కూడా అన్ని వర్గాల ప్రజలకు, పేదవాడికి ఉచితంగా ఆహార ధాన్యాల పంపిణీ నుంచి మొదలు పెడితే అన్ని రకాలుగా ఈరోజు 4.5 కోట్ల ఇండ్లు దేశ ప్రజల్లో పేదవాళ్ళకి కట్టి ఇవ్వడం జరిగింది. మౌలిక వసతుల కల్పన కానీ, అన్ని రంగాలలో కనెక్టివిటీ కానీ, మహిళల సంక్షేమం కానీ, అన్ని విషయాలలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము గత 9.5 సంవత్సరాలుగా ముందుకెళ్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో దేశవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలలో నరేంద్ర మోడీ గారికి అనుకూలంగా ఒక సానుకూల వాతావరణం ఉంది. 2014లో వచ్చిన మెజార్టీకి 2019లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరింతగా పెరిగి 302 సీట్లకు చేరుకున్నాము. ఈసారి అంటే వచ్చే ఏప్రిల్లో జరగనున్నటువంటి ఎన్నికల్లో మరింతగా మెజార్టీ భారతీయ జనతా పార్టీ పార్లమెంటులో పెరిగేటువంటి అన్ని రకాల అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. తెలంగాణలో కూడా మెజార్టీ స్థానాలు ఈసారి భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ప్రజలు కట్టబెట్టబోతా ఉన్నారు. ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో బలపడిందో, ఎక్కడైతే టీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ఒక మంచి ఫలితాలు చూపించిందో, ఆ ప్రాంతాలలో కూడా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తుంది. మంచి వాతావరణం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ, లేక బీఆర్ఎస్ పార్టీ కావచ్చు ఇప్పుడు, లేక కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ రెండు పార్టీలు కూడా రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి వాతావరణాన్ని, లేక నరేంద్ర మోడీ గారి పట్ల ఉన్నటువంటి అభిమానాన్ని ఏదైతే ప్రజలు ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం తెలంగాణలో కోరుకుంటున్నారో ఆ యొక్క అంశం నుంచి ప్రజల దృష్టిని మళ్లించడం కోసం రెండు పార్టీల నాయకులు చిత్ర విచిత్ర నాటకాలు ఆడుతూ ఉన్నారు. చిత్తశుద్ధి లేకుండా వాస్తవాలకు విరుద్ధంగా రాజకీయ డ్రామాలు ఆడుతూ ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే ఈరోజు ఈ రకమైనటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి. ఈరోజు ఒక పార్టీ నాగార్జున సాగర్కి వెళ్తే నల్గొండకు, ఒక పార్టీ ఈ ప్రభుత్వము మేడిగడ్డ డ్యాంకి వెళ్ళింది. మేడిగడ్డ డ్యాంలో ఏం చూడడానికి వెళ్తుండో ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పాలి. ఎన్నికలకు ముందే మీ నాయకుడితో కలిసి చూసొచ్చారు కదా మీరు, మరి ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మేడిగడ్డ విజిట్ ఏదైతే ఉన్నదో ఎమ్మెల్యేదంతా కూడా రాజకీయ లబ్ధి పొందేందుకోసమే వెళ్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీకి కానీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కానీ మేడిగడ్డ డ్యామ్ విషయంలో కావచ్చు, కాళేశ్వరం విషయంలో కావచ్చు, సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపేటువంటి చిత్తశుద్ధి రేవంత్ రెడ్డి కానీ, కాంగ్రెస్ పార్టీకి కానీ, రాహుల్ గాంధీకి కానీ లేదు.